బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము పన్నెండవ అధ్యాయం చదువుకుందాము ఏహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ధ నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయదును నీవు ఆశీర్వాదముగా నుండువు నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను నిన్ను దూషించు వారిని శపించదను భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా ఏహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను లోతు అతనితో కూడా వెళ్ళెను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు అబ్రాము తన భార్య అయిన శారైని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి అప్పుడు అబ్రాహ్ము షక్యము నందుల యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునద్దకు చేరిను అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి యోహోవా అబ్రాహ్మునకు ప్రత్యక్షమయ్యి మీ సంతానమునకు ఈ దేశం ఇచ్చదునని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠమును కట్టెను అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పున కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యహోవాకు బలిపీఠమును కట్టి యహోవా నామమున ప్రార్థన చేశను అబ్రాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళను అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను ఆ దేశంలో కరువు భారముగా నున్నందున అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారేయ్యతో ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును ఐగుప్తియులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరు అని దయచేసి చెప్పుమనెను అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీలు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయ్యియుండుట ఉండుట ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేశాను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగగాడిదలు దాసులు పనికత్తెలు ఆడుగాడిదలు ఒంటెలు ఇయ్యబడెను అయితే యహోవా అబ్రాహ్మ భార్య అయిన శారైని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరి అని ఎలా చెప్తివి నేను ఆమెను నా భార్యగా చేసుకుందినేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకుని పొమ్మని చెప్పెను మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసి